చేసుకోవాలి కదా పసునూరి, కవులు రచయితల సభకు వస్తున్నాడు అని చెప్పేసి పొద్దున శ్యామలక్క అంటున్నారు. అంటే ఒక పోరాటం ద్వారా సాధించుకున్నటువంటి ఒక హక్కుకి కృతజ్ఞతగా మేము నాయకుడిని సన్మానించాలని చెప్పేసి అనుకోవడం అనేది జరిగింది. మరి ఇవాళ జిల్లాల నుండి అనేక మంది కవులు తమ వ్యయ ప్రయాసాల కూర్చి వచ్చిండు. సీనియర్ కవి అన్న దెంచనాల శ్రీనివాస్ అన్న వచ్చిండు. మా అందరికి చాలా సంతోషంగా ఉంది. మాట్ల తిరుపతి దగ్గర నుండి మా వనపట్ల సుబ్బన్న, కాశన్న, దినకరన్న వీళ్ళందరూ కూడా, మా రాయబారం శోభక్క వీళ్ళందరూ కూడా రావడం చాలా సంతోషంగా ఉంది. మరి ఆ బద్దిపూడి జయరావు అన్న, చెల్లె డాక్టర్ విజయ గుడిపల్లి అందరూ కూడా రావడం చాలా సంతోషంగా ఉన్నది. ఈ ఈ కార్యక్రమాన్ని మనం కవులు గాయకులతోటి సాయంకాలం వరకు జరుపుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందులో భాగంగా ముందుగా సో ఈ కార్యక్రమాన్ని మహానేత మందకృష్ణన్న ప్రారంభిస్తారు వారి ఉపన్యాసంతో. వాస్తవానికి సాహిత్యకారుల యొక్క అవసరాన్ని, ఉద్యమానికి అవసరం ఉంది అని మొదటి నుండి అందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి దండోరా సాహిత్యాన్ని నడిపినటువంటి ఆ అనుభవం తనకి ఉన్నది. అట్లా కవులు రచయితల్ని కూడగట్టి ఇవాళ ఈ మధ్య కాలంలో అయితే అనేక పాటలు వస్తా ఉన్నాయి. మాదిగల నుండి కడుపు రగిలిపోయి బాధపడి దుఃఖము ఆవేదన దొంగే దొంగ దొంగ అంటుంటే తట్టుకోలేని తనం నుండి పూట పూటకి పాటలు పుట్టుకొస్తున్నటువంటి ఒక సందర్భంలో ఉన్నాం. మా మాట్ల తిరుపతి నిన్న మాదిగ మేధావుల సదస్సులో జోరుదారు పాడిండు. అట్లా సాహిత్యము లేకుండా ఈ ఉద్యమం ఇక్కడ దాకా వచ్చేది కాదు. <laughs> తప్పకుండా సార్. ఆ ఒక పాట తిరుపతి ఆ తిరుపతి పాడిన తర్వాత అన్న మాట్లాడతారు. ఒకసారి మాట్ల తిరుపతి వేదిక మీదకి వచ్చి ఒక పాట పాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. అట్లా సాహిత్యకారులు అనేక మందిని ఉద్యమం తయారు చేసింది. ఇవాళ కృష్ణన్నకు మీ అందరం కృతజ్ఞతలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సామాజిక ఉద్యమానికి మా వంతు పాత్రను పోషించే అవకాశం మాకు దక్కినందుకు చాలా సంతోషంగా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. మరి మాట్ల తిరుపతి ఒక పల్లవి చరణం పాడాల్సిందే కోరుతున్నా.
కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలు అన్న మందకృష్ణన్నకి, పెద్దలు సిద్ధారెడ్డి సార్కి, ఈ సభ అధ్యక్షత వహిస్తున్నటువంటి అన్న పసునూరన్నకి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, వేదిక ముందున్న మీ అందరికి కూడా పేరు పేరున కళాభివందనాలు. ఈ జాతి నిన్ను మరువదే అన్న కృష్ణ మాదిగా, నీ జాడ నిన్నడు విడువదే మంద కృష్ణ మాదిగా. ఈ జాతి నిన్ను మరువదే అన్న కృష్ణ మాదిగా, నీ జాడ నిన్నడు విడువదే మంద కృష్ణ మాదిగా.
నిన్ను మరువదే కృష్ణ మాదిగ.
ఊరి ఆవల ఉన్న కులమును పేరు చివరన నిలిపినావు, ఊరి ఆవల ఉన్న కులమును పేరు చివరన నిలిపినావు. చీకటిలో తెల్లార జాతికి వేకువై ఉదయించినావు. జాతి నిన్ను మరువదే అన్న కృష్ణ మాదిగ, నీ జాడ నిన్నడు విడువదే మా మంద కృష్ణ మాదిగ. గీత రాసిన దేవుడమ్మ మన్ను తిన్న కృష్ణుడు, గీత రాసిన దేవుడమ్మ మన్ను తిన్న కృష్ణుడు, మా రాత మార్చగ మళ్ళీ పుట్టేనేము మంద కృష్ణుడు. ఈ జాతి నిన్ను మరువదే అన్న కృష్ణ మాదిగ, నీ జాడ నిన్నడు విడువదే మా అన్న కృష్ణ మాదిగ. Thank you.